Hi friends, good morning. Welcome back to our channel Mk study info. మనము T S and A P TET and డిఎస్సిలో భాగంగా ఫిజిక్స్ కంటెంట్ అయితే చూస్తున్నాం కదా ఫ్రెండ్స్. ఈరోజు ధ్వని లెసన్ చూద్దాము. చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఫ్రెండ్స్ ఇదైతే. తప్పకుండా వన్ ఆర్ టూ క్వశ్చన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. తప్పకుండా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ ధ్వని కంటెంట్లోకి వెళ్దాము ఫ్రెండ్స్. మీరు ఎక్కువగా టెక్స్ట్ బుక్ కంటెంట్ అయితే చదవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇప్పుడు నేను ఇచ్చేది కూడా మీకు ఎక్కువ టెక్స్ట్ బుక్ కంటెంటే ఉంటుంది. కావాలంటే మీరు చెక్ చేసుకోండి. దాని ద్వారానే మనం ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయడానికి అయితే ఛాన్స్ అనేది ఉంటుంది. ధ్వని ధ్వని అనేది ఒక శక్తి స్వరూపము. మనకి ధ్వని వినికిడి జ్ఞానంని కలగజేస్తుంది. కంపించే వస్తువు ధ్వనిని ఉత్పత్తి చేస్తుంది. స్వరపేటిక లేదా శబ్దపేటిక నిర్మాణము. స్వరపేటికలో స్వరతంత్రులు అనే రెండు కండర నిర్మాణాలు ఉంటాయి. ఇవి స్వరపేటికకు అడ్డంగా ఉంటాయి. వాటి మధ్యనున్న చీలిక ద్వారా గాలిని బయటికి పంపడం ద్వారా ధ్వనులను సృష్టించేందుకు ఉపయోగపడతాయి. శ్వాస పీల్చినప్పుడు స్వరతంత్రులు తెరుచుకొని గాలి ఊపిరితిత్తులలోనికి వెళ్తుంది. స్వరతంత్రుల పొడవు పురుషులలో ఇరవై మిల్లీమీటర్లు ఉంటుంది. మహిళలలో వీటి పొడవు పదిహేను మిల్లీమీటర్లు ఉంటుంది. చిన్న పిల్లలలో వీటి పొడవు ఇంకా తక్కువగా ఉంటుంది. పురుషులు, మహిళలు మరియు పిల్లలు చేసే ధ్వనుల నాణ్యత స్వరతంత్రుల పొడవుపై ఆధారపడి ఉంటుంది. చెవి కర్ణభేరి నిర్మాణం. మన చెవిలో మూడు భాగాలు ఉంటాయి. అవి బయటి చెవి భాగము, మధ్య చెవి విభాగము, అలాగే లోపలి చెవి విభాగము. పిన్నా అని పిలువబడే మన చెవి వెలుపలి భాగము ధ్వని కంపనాలను స్వీకరిస్తుంది. ఈ కంపనాలను చెవి లోపల ఉన్న కర్ణభేరికి తాకి దాన్ని కంపింపచేస్తాయి. ఈ కర్ణభేరిని తాకిన కంపనాలు మధ్య చెవిలోనికి చేరుతాయి. అక్కడ తేలికైన మూడు చిన్న ఎముకలు మ్యూలియస్, మ్యాలియస్ సుత్తి ఆకారము, ఇంకస్ అవినిల్ ఆకారము మరియు స్ట్రిప్స్ సిర స్టిరప్ ఆకారము ఉంటాయి. ఇవి తమకు చేరిన కంపనాలను పెద్దవిగా చేస్తాయి. స్వరపేటిక నిర్మాణం ఇచ్చారు ఇక్కడ. చెవి వెలుపలి భాగము పిన్న, శ్రవణ కుల్య, అలాగే కర్ణభేరి, మధ్య చెవి ఎముకలు. ఈ కంపనాలను స్టిప్స్ ఓవల్ విండోకి చేరుతాయి. ఓవల్ విండో కర్ణభేరి తలంలో ఒకటి బై ఇరవై వంతు ఉంటుంది. కావున కంపనాలు ముప్పై నుంచి అరవై రెట్ల పరిమాణానికి పెంచబడతాయి. ఓవల్ విండో నుండి బయలుదేరిన కంపనాలు లోపలి చెవి భాగంలోని క్లో కోక్లియాకు పంపబడతాయి. కోక్లియా చిన్నదైన చిక్కనైన ద్రవాలతో నిండి ఉండి ఈ కంపనాలను ప్రసారం చేస్తుంది. ఇక్కడ గ్రహించిన కంపనాలు సన్నని వెంట్రుకల వంటి నాడులు గ్రహించి దానికి అనుగుణంగా కదలడం, తద్వారా విద్యుత్ తరంగాలుగా మారి మెదడుకు అందిస్తాయి. అప్పుడు మనం శబ్దాన్ని వినగలుగుతాము. మన తల మీద వ్రేళ్లతో కొట్టుకున్నప్పుడు పుర్రె నుండి ఈ శబ్దాలు నేరుగా మెదడుకు చేరుతాయి. ధ్వని లక్షణాలు. మనం వినే ధ్వనిని ఈ క్రింది లక్షణాల ద్వారా గుర్తించవచ్చు. ధ్వని తీవ్రత. మనం వినే కొన్ని ధ్వనులు బిగ్గరగా, మరికొన్ని ధ్వనులు మృదువుగా ఉంటాయి. వీటి మధ్య తేడా ధ్వని తీవ్రత వలన కలుగుతుంది. ధ్వని తీవ్రత కంపించే వస్తువు చేసే కంపనాల యొక్క కంపన పరిమితిపై ఆధారపడి ఉంటుంది. ధ్వని తీవ్రత కంపన పరిమితికి అనులోమానుపాతంలో ఉంటుంది. వస్తువుపై ప్రయోగించిన బలానికి కంపన పరిమితి అనులోమానుపాతంలో ఉంటుంది. నెక్స్ట్, ఒక వస్తువు విరామ స్థానం నుండి ముందుకు వెనుకకు లేదా పైకి కిందికి కదలడాన్ని కంపనం అంటారు. వస్తువు విరామ స్థానం నుండి పొందిన గరిష్ట స్థానభ్రంశాన్ని కంపన పరిమితి అంటారు. ధ్వని తీవ్రతను కొలుచుటకు ప్రమాణం డెసిబుల్. డెసిబుల్ను డీబీగా సూచిస్తాము. డెసిబుల్ అనే ప్రమాణంలో డే డెసి అనేది దశాంశ మానంని మరియు బెల్ అనేది ధ్వనులను గురించి పరిశోధన చేసిన అలెగ్జాండర్ గ్రాహం బెల్కు గుర్తుగా ఏర్పాటు చేయడం జరిగింది. మానవుని చెవులు నైన్ డెసిబుల్స్ నుంచి వన్ ఎయిటీ డెసిబుల్స్ వరకు గల శబ్దాలను వినగలవు. శబ్ద తీవ్రత యాభై డెసిబుల్స్ నుంచి సిక్స్టీ డెసిబుల్ మధ్య ఉండే దానిని సాధారణ ధ్వని తీవ్రతగా భావిస్తాము. మానవులు ఎయిటీ డెసిబుల్ తీవ్రత గల శబ్దాలను భరించగలరు. ఎయిటీ డెసిబుల్ కంటే ఎక్కువ తీవ్రత ఉన్న ధ్వనులు మనిషికి హాని కలిగించడమే కాకుండా ఆరోగ్య సమస్యలకు దారితీస్తాయి. మనకు వినిపించే అతి తక్కువ తీవ్రత గల ధ్వని దాదాపు నిశ్శబ్దం అంటే జీరో డెసిబుల్స్గా గుర్తిస్తాము. నిశ్శబ్ద ధ్వనికి పది రెట్లు ఎక్కువగా ఉన్న ధ్వని తీవ్రత టెన్ డెసిబుల్స్. శూన్య స్థాయికి వంద రెట్లు ఎక్కువగా ఉన్న ధ్వని తీవ్రత ట్వంటీ డెసిబుల్స్. అలాగే నిశ్శబ్ద ధ్వనికి వెయ్యి రెట్లు ఎక్కువగా ఉన్న ధ్వని తీవ్రత థర్టీ డెసిబుల్గా గుర్తిస్తాము. సాధారణ ధ్వనులు ధ్వని తీవ్రత గురించి చూద్దాము. నిశ్శబ్దానికి సమీప ధ్వని జీరో డెసిబుల్స్, గుసగుసకు పదిహేను డెసిబుల్స్, సాధారణ సంభాషణ సిక్స్టీ డెసిబుల్స్, లాన్ యంత్ర శబ్దము ninety decibels, car horn one ten decibels, jet engine శబ్దము వన్ ట్వంటీ డెసిబుల్స్, తుపాకీ పేలుడు లేదా టపాకాయ పేలుడు వన్ ఫార్టీ డెసిబుల్స్. ధ్వని కీచుదనం పిచ్ అనేది చూద్దాము. ఒక వస్తువు సెకండ్లో చేసే కంపనాల సంఖ్యను పౌనపుణ్యం అని అంటారు. ధ్వని యొక్క కీచుదనము పౌనపుణ్యంపై ఆధారపడి ఉంటుంది.
కంపించే వస్తువు యొక్క పరిమాణంకి చిన్న పెద్ద దాని పౌనఃపున్యం విలోమానుపాతంలో ఉంటుంది. ధ్వని కీచుదనంకి పౌనఃపున్యం అనులోమానుపాతంలో ఉంటుంది. ఉదాహరణకు ఐదు సెంటీమీటర్ల బ్లేడు ఇరవై సెంటీమీటర్ల బ్లేడ్లను కంపించినప్పుడు పొట్టి బ్లేడు అంటే ఐదు సెంటీమీటర్ల బ్లేడు ఉత్పత్తి చేసిన ధ్వని యొక్క పిచ్ ఎక్కువగా ఉంటుంది. పొడవు బ్లేడు ఉత్పత్తి చేసిన యొక్క పిచ్ తక్కువగా ఉంటుంది. ఒక పక్షి ఎక్కువ పిచ్ గల శబ్దం చేస్తుంది. ఒక సింహం గర్జించినప్పుడు తక్కువ పిచ్ గల శబ్దం చేస్తుంది. నిత్య జీవితంలో కొన్ని ధ్వనుల పిచ్ ఆరోహణ క్రమము సింహము, పురుషుడు, మహిళ, పిల్లవాడు, శిశువు, కీటకము. ఇది ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి ఈ సీరియల్. ఈల ఊదినప్పుడు దాని పౌనఃపున్యం ఎక్కువ కావున పిచ్ ఎక్కువ. డ్రమ్స్ వాయించడం వలన ఏర్పడే ధ్వనికి పౌనఃపున్యం తక్కువ కావున దానికి పిచ్ తక్కువ. మన దైనందిన జీవితంలో మనం వినే ఎన్నో ధ్వనులు మిశ్రమ పౌనఃపున్యాలను కలిగి ఉంటాయి. మనం మాట్లాడేటప్పుడు వచ్చే ధ్వని యొక్క పిచ్ కంపన పరిమితిలో తేడా భాష ద్వారా భావ ప్రసారానికి ఉపయోగపడుతుంది. మనం ధ్వనులను ఉత్పత్తి చేయడంలో ఉపయోగపడే అవయవాలు స్వరతంత్రులు, పెదవులు, దంతాలు, నాలుక, ముక్కు మరియు గొంతు. ధ్వని కీచుదనం అనగా ధ్వనుల వర్గీకరణ. శ్రవ్య అవధి చూద్దాము. మానవులు వినగలిగే పౌనఃపున్య ఉన్న ధ్వనులను శ్రవ్య అవధి అంటారు. మానవులు twenty hertz to twenty thousand hertz పౌనఃపున్య అవధిలో ధ్వనులను మాత్రమే వినగలరు. మానవుల శ్రవ్య అవధిని twenty hertz to twenty K హెర్ట్జ్గా కూడా రాస్తాం. ట్వంటీ హెర్ట్జ్ల కంటే తక్కువ పౌనఃపున్యం మరియు ట్వంటీ కిలో హెర్ట్జ్ కంటే ఎక్కువ పౌనఃపున్యం గల ధ్వనులను మనం వినలేము. ఈ అవధి వయసుతో పాటు వ్యక్తి వ్యక్తికి మారుతూ ఉంటుంది. పిల్లలు సుమారు ముప్పై వేల హెర్ట్జ్ల వరకు వినగలరు. వయసు పెరిగే కొద్దీ అధిక పౌనఃపున్యం గల ధ్వనులను వినగలిగే సామర్థ్యము తగ్గుతుంది. వృద్ధులకు గరిష్ట ధ్వనులను వినే అవధి ten kilo hertz to twelve kilo hertz. మానవుల సగటు శ్రవ్యావధి twenty hertz to twenty hertz twenty kilo twenty thousand hertz. Two thousand to three thousand hertz పౌనఃపున్య అవధిలో ఉండే తక్కువ తీవ్రత కలిగిన ధ్వనులను మన చెవి స్పష్టంగా వినగలదు. పరశ్రవ్యాలు ట్వంటీ హెర్ట్జ్ కన్నా తక్కువ పౌనఃపున్యం ఉన్న ధ్వనులను పరశ్రవ్య ధ్వనులు అంటారు. ఏనుగులు, తిమింగలాలు ట్వంటీ హెర్ట్జ్ కన్నా తక్కువ పౌనఃపున్యం గల ధ్వనులను ఉత్పత్తి చేస్తాయి. ఏనుగులు వాటి సహచర ఏనుగులు చనిపోయినప్పుడు పరశ్రవ్యాలు ఉత్పత్తి చేసి బాధపడతాయి. కొన్ని రకాల చేపలు one to twenty five hertz పౌనఃపున్యం గల ధ్వనులను వినగలవు మరియు ఖడ్గమృగాలు ఫైవ్ హెర్ట్జ్ పౌనఃపున్యంతో భావ వ్యక్తీకరణ చేసుకుంటాయి. అతి ధ్వనులు అంటే ట్వంటీ థౌజండ్ కిల్ హెర్ట్జ్ కన్నా ఎక్కువ పౌనఃపున్యం ఉన్న ధ్వనులని అతి ధ్వనులు అంటారు. వివిధ జంతువులకు వివిధ రకాల శ్రవ్యావధులు ఉంటాయి. కుక్కలు సుమారు ఫిఫ్టీ థౌజండ్ హెర్ట్జ్ పౌనఃపున్యం గల ధ్వనులను వినగలుగుతాయి. గబ్బిలము వన్ ల్యాక్ హెర్ట్జ్ వరకు వినగలదు. డాల్ఫిన్ వన్ ల్యాక్ హెర్ట్జ్ల కన్నా ఎక్కువ పౌనఃపున్యం గల ధ్వనులను వినగలవు.
అతిధ్వనుల వలన ఉపయోగాలు ఏంటో చూద్దాము. అతిధ్వనులు అధిక పౌనపుణ్యం గల ధ్వని తరంగాలు. ఇవి వాయు ద్రవ యానకాలలో ఒక నిర్దిష్ట మార్గంలో ప్రయాణించగలవు. వీటిని పారిశ్రామిక, వైద్య రంగాలలో విస్తృతంగా ఉపయోగిస్తారు. పారిశ్రామిక రంగంలో అతిధ్వనుల ఉపయోగాలు రంధ్రాలు చేయుటకు మరియు కావలసిన ఆకృతులలో వస్తువులను కోయుటకు, అతిధ్వనులతో శుభ్రపరచుట, లోహాలలో పగుళ్లను కనుగొనుట. వైద్య రంగంలో అతిధ్వనుల ఉపయోగాలు శరీర అంతర్గత అవయవాలను చిత్రీకరించటం, శస్త్రచికిత్సలలో అతిధ్వనుల ఉపయోగాలు మూత్రపిండాలలో ఏర్పడే రాళ్లను ఎమల్సీకరణం చేయడము, కంటిలోని శుక్లాలను తొలగించటము. సో ఇవి అతిధ్వనుల యొక్క ఉపయోగాలు. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఇవి ఈరోజు. సో ఈ ధ్వని చాప్టర్ అయితే హాఫ్ వరకు ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మొత్తం అయితే చూద్దాము. టూ వీడియోస్లో మీకు ధ్వని లెసన్ అనేది కంప్లీట్ అవుతుంది. మీకు text book all eighth ninth tenth అంటే సిక్స్త్ సెవెంత్ ఎయిత్ నైన్త్ టెన్త్లో ఉన్న మొత్తం టాపిక్ ధ్వని లెసన్ నుంచి కవర్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్ చూసారుగా, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, ప్రిపరేషన్ కంటిన్యూలో ఉండండి. అలాగే మెగా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ కూడా all the best friends. Thank you for watching my video. Have a nice day.